హాయ్ అండి, నమస్తే, welcome back. And ఈరోజు మా పిల్లలు అడిగారని చెప్పి prawns biryani చేశాను. సో పిల్లలు అంటే మనకి ముందుగా బ్లింక్ అయ్యేది టేస్టింగ్ సాల్ట్ లేకుండా, ఎక్కువ మసాలాలు కాకుండా, ఘాటు ఎక్కువ తెలియకుండా, కడుపు నిండా తినే విధంగా మనం ప్లాన్ చేసుకుంటాం. సో నేను ఆ విధంగానే ప్లాన్ చేసుకొని ఈరోజు బిర్యానీ చేశాను. సో నేను పర్ఫెక్ట్ కొలతలతో, అంటే కుక్కర్లో వండుతున్నాం కదా, మెత్తగా అయిపోకుండా పొడి పొడిగా రావడానికి ఏం చేస్తే బాగుంటుందో సో ఆ విధంగా నేను ప్లాన్ చేసి పర్ఫెక్ట్గా చెప్పానండి. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. దానికి ముందుగా నేను 1 కేజీ ప్రాన్స్ తీసుకున్నాను. దాన్ని ముందుగానే పసుపు, నిమ్మకాయ, ఉప్పు వేసి శుభ్రంగా వాష్ చేసుకుని 2 టైమ్స్. నీచు వాసన ఎక్కువగా ఉంటుంది కదా రొయ్యలకి, సో ఆ స్మెల్ రాకుండా వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దాంట్లో తక్కువ కారం అండి, అంటే హాఫ్ టేబుల్ స్పూన్ కారమే, అది కూడా స్కిప్ చేసినా పర్వాలేదు. బట్ నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి శుభ్రంగా కలుపుకొని ఒక 1 అవర్ పక్కన పెట్టాను. సో దేని ఎన్వికైనా ఒక 1 అవర్ మ్యారినేట్ చేస్తేనే బాగుంటుంది కాబట్టి ఒక 1 అవర్ నేను మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇప్పుడు దాంతో పాటే నేను బియ్యం మనకి సరిపడగా, అంటే నేను ఆ గిన్నెకి 1 కేజీ పడుతుందండి. సో ముప్పావు కేజీ బియ్యం తీసుకొని శుభ్రంగా ఒక 2 టైమ్స్ వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నేను పక్కన ఉంచేసాను. సో ఈలోపు నేను మసాలా దినుసులన్నీ కూడా పక్కన పెట్టుకున్నానండి. జాజికాయ, జాపత్రి, లవంగాలు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, దాల్చిన చెక్క, యాలకులు, పలవాకులు, బగారా పువ్వు అంటారు కదా దాన్ని, జాజికాయ కూడా చిన్న ముక్క కింద కట్ చేసుకుని చిన్న పీస్ కూడా వేసుకొని ఇవన్నీ రెడీగా పెట్టుకున్నాను. అప్పటికప్పుడు తడుముకోకుండా ముందుగానే రెడీ చేసుకొని ఇది కూడా పక్కన పెట్టుకుంటున్నాను. షాజీరా కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా నేను బ్రౌన్ ఆనియన్ రెడీ చేసుకుంటున్నాను. దానికి స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి దాంట్లో 1 కప్ అంటే ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని ముక్కల కింద కట్ చేసుకొని బ్రౌన్ ఆనియన్ అనేది రెడీ చేసుకుంటున్నాను. మా పిల్లలకి ఆనియన్ అంటే బాగా ఇష్టం అండి. సో నేను బ్రౌన్ ఆనియన్ యాడ్ చేస్తున్నాను, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. So high to medium flame, ఎక్కువ సమయం పడుతుంది కానీ హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఆనియన్ని కలుపుతూ ఉంటే అది కాసేపటికి బ్రౌన్ ఆనియన్ కింద రెడీ అయిపోతాయి. సో వీటిని పక్కన పెట్టుకొని తర్వాత మళ్ళీ అదే కుక్కర్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసి 1 టేబుల్ స్పూన్ ghee యాడ్ చేశాను. ghee మేకింగ్ అప్లోడ్ చేశానండి, ఇది హోమ్ మేడ్ ఘీ, నేను అది డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇప్పుడు అది ఆయిల్ వేడైన తర్వాత అందులో మసాలా దినుసులు రెడీ చేసుకున్నాం కదా, ఆ మసాలా దినుసులు అన్నీ కూడా ఆయిల్లో వేసి వాటి ఫ్లేవర్ అనేది ఆయిల్లో వెళ్ళేంత వరకు కూడా వేపండి. ఆ తర్వాత 7 నుంచి 8 పచ్చిమిర్చి కారం ఉండేలా చూసుకోండి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు, అందులోనే 2 టేబుల్ స్పూన్ జీడిపప్పు వేసి బాగా కలుపుకోండి.
ఒక 2 మినిట్స్ తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ వేసుకొని అది కూడా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత టమాటా 2 మీడియం సైజ్ టమాటాలు చిన్న ముక్కల కింద కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. సో ఎక్కువసేపు వేగక్కర్లేదండి, కొంచెం టమాటా అనేది కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు వేపుకోండి. ఇప్పుడు ముందుగా మ్యారినేట్ చేసుకున్న రొయ్యల్ని అంటే ప్రాన్స్ని వేసుకొని వాటిలో వాటర్ అనేది ఎగిరిపోయేంత వరకు కూడా మూత పెట్టుకొని కలుపుతూ ఉండాలి. మాడిపోకుండా చూసుకోండి. వాటర్ ఎక్కువ ఉన్నాయి కదా అని వెళ్ళామంటే మొత్తానికి మాడిపోకుండా జాగ్రత్తగా కలుపుకుంటూ మధ్య మధ్యలో వాటర్ అంతా ఎగిరిపోవాలి. చూడండి, సో ఈ స్టేజ్ వచ్చింది అంటే ఆయిల్ కొంచెం సపరేట్ అయ్యేంత వరకు వేసిన తర్వాత నేను ఒక 1 టేబుల్ స్పూన్ ధనియా జీరా పౌడర్ వేసాను. ఒక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి బాగా కలుపుకోండి. ఒక 2 మినిట్స్ తర్వాత నేను బిర్యానీ మసాలా వేసానండి. ఎంతో కదా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మాత్రమే యాడ్ చేశాను బిర్యానీ మసాలా. సో అది కూడా వేసుకొని బాగా కలిపి ఇప్పుడు వాటర్ మనం ఎంత బియ్యం అయితే తీసుకున్నామో దానికి 1.5 కుక్కర్ కాబట్టి ఒక కొంచెం తక్కువైనా పర్వాలేదు కానీ ఎక్కువ అవ్వకుండా చూసుకోండి. నేను 1.5 కరెక్ట్గా తీసుకున్నాను. వేసుకొని రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు కూడా హై ఫ్లేమ్లో పెట్టి రోలింగ్ బాయిల్ అయిన తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యాన్ని అందులో వేసుకోవాలి. సో ఇప్పుడు ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు అందులోనే కొత్తిమీర, పుదీనా కొంచెం కొంచెంగా వేసుకొని హై ఫ్లేమ్ పెట్టి మాత్రమే అండి, హై ఫ్లేమ్ పెట్టాలి. చిన్నది పెట్టామంటే అది మగ్గిపోతుంది బాగా. సో హై ఫ్లేమ్ పెట్టి 2 విజిల్స్ రానిచ్చి వెంటనే కట్టేశాను. సో కాసేపటికి మన బిర్యానీ చూడండి ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. సో పర్ఫెక్ట్గా మనకి 1కి 1.5 కరెక్ట్గా సరిపోయింది కుక్కర్లో. పొడి పొడిగా చాలా బాగా వచ్చిందండి. ఈ స్టేజ్లో మనం కొంచెం నెయ్యి వేసుకోవచ్చు, కానీ నేను ఇంకా యాడ్ చేసుకోలేదు. మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. సో బ్రౌన్ ఆనియన్ అండ్ కొత్తిమీర, పుదీనా మళ్ళీ వేసుకొని సర్వ్ చేసుకోవడమే. సో పిల్లలకి టేస్టింగ్ సాల్ట్ లేకుండా, ఎక్కువ కారం అది లేకుండా పిల్లలకి నచ్చే విధంగా నేను రెడీ చేశాను. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో అనేది కామెంట్లో చెప్తారు కదా. అండ్ ఒకవేళ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you అండి.